నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ప్రముఖ సూక్లో మనం చూసుకుంటే కువైటీ యువకులు గొడవపడి ఒకరి మీద ఒకరు పడి కొట్టుకోవడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని అహ్మదీ గవర్నరేట్లోని ఒక షాపింగ్ మాల్లో జాతీయ దినోత్సవ వేడుకల సందర్భంగా కువైటీ యువకుల మధ్య గొడవ జరిగిందని చెప్పి పరిస్థితి సద్దుమణిగేలోపు కొద్దిసేపు గందరగోళం ఏర్పడింది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకునే లోపు ఆ యొక్క సంబంధిత వ్యక్తులు అక్కడ నుంచి పారిపోయారని చెప్పేసి, అలాగే ఎటువంటి గాయాలు నివేదించబడలేదు. సంఘటనకు సంబంధించి అధికారిక ఫిర్యాదులు నమోదు కాలేదని చెప్పేసి, అలాగే ఇందులో ప్రమేయం ఉన్నవారిని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా గుర్తించామని చెప్పేసి, మొత్తంగా ఈ గొడవలో ఏడు మంది యువకులు పాల్గొన్నారు. కొంతమంది కర్రలతో అయితే కొట్టడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న కువైటీ మహిళలు కానీ పిల్లలు కానీ ఎవరైతే ఉన్నారో భయభ్రాంతులకు గురయ్యి ఆ యొక్క మాల్లో వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. కొంతమంది అయితే అక్కడ ఏం జరుగుతూ ఉందో తెలియక ఏదో సంతోషంగా ఆనందంగా గడపడానికి షాపింగ్ మాల్కు వస్తే ఇక్కడ కొంతమంది యువకులు ఉన్నట్లుండి గొడవపడి కొట్టుకోవడంతో అయితే అక్కడ గందరగోళ పరిస్థితి ఏర్పడింది. అందులో ఒక వృద్ధ కువైటీ మహిళ మనం చూసుకుంటే కట్టె పట్టుకొని వారి నుంచి దూరంగా వెళ్లేందుకైతే ఆమె ప్రయత్నిస్తూ ఉన్న వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. జాతీయ దినోత్సవ వేడుకలను దేశభక్తితో జరుపుకోవాలి, కానీ ఇలా గొడవ పెట్టుకొని ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కువైటీ ప్రజలైతే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క సంఘటనకు సంబంధించి ఏడు మందిని అరెస్టు చేశామని చెప్పి వాళ్ళపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.